లగచర్ల గ్రామస్తుల పట్ల పోలీసులు వ్యవహరించిన వైఖరి సరికాదని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడు హుస్సేన్ నాయక్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్య పరిష్కరించే విధానం ఇది కాదని, ప్రజలను మరోసారి ఇబ్బందులకు గురి చేయొద్దని పోలీసులకు స్పష్టం చేశారు. లగచర్లలో పర్యటించిన ఆయన ఘటనపై గ్రామస్తులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. పది రోజుల్లో నివేదిక ఇవ్వాలని సీఎస్, డీజీపీని ఆదేశించారు.
వికారాబాద్ జిల్లా లగచర్లలో కలెక్టర్పై దాడి జరిగిన నేపథ్యంలో జాతీయ ఎస్టీ కమిషన్ ఆ ప్రాంతంలో పర్యటించింది. ఘటనపై కమిషన్ సభ్యులు స్థానికుల నుంచి వివరాలను అడిగి తెలుసుకున్నారు. తమ సమస్యలను బాధితులు ఒక్కొక్కటిగా కమిషన్ ముందుంచారు. లగచర్లకు వచ్చింది కలెక్టర్ అని తమకు తెలియదని గ్రామస్తులు తెలిపారు. మధ్యాహ్నం జరిగిన ఘటనపై పోలీసులు అర్ధరాత్రి రావాల్సిన అవసరం ఏంటని ఎస్టీ కమిషన్ ముందు మహిళలు కన్నీటి పర్యంతమయ్యారు. గొడవ జరిగిన రోజు పొరపాటు జరిగిందన్న గ్రామస్తులు భూములు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇచ్చేది లేదని తేల్చి చెప్పారు.
మేము అసలు ల్యాండ్ అయ్యాం, మాతో కూర్చున్న విధానం బాగాలేదు, మాటలో మాట్లాడిన విధానం బాగలేదు, దొంగతనంగా వస్తున్నారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, మీ లంబడోళ్ళకి సంగతి ఏంది, మీ కథ ఏంది అని చెప్తున్నారు అని వాళ్ళు కొంతమంది అనేక రకాలుగా రకాలుగా వాళ్ళు ఆరోపిస్తున్నారు. కొంతమంది కంప్లైంట్ చేయడం జరిగింది, సుమోటోగా కూడా కేసు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఢిల్లీ నుండి ఇలా ఎస్టీ కమిషన్ వాళ్ళ తరపున రావడం జరిగింది. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కాకపోతే ఒక విషయం నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, కొంతమంది వేరే వ్యక్తులు, వేరే పార్టీ నాయకులు ప్రేరేపించి కొంత వెనకాల నుండి కూడా ఇబ్బంది పెట్టిరు అనేది కొంచెం కనిపిస్తుంది. వాళ్ళు చేయలేదు, వాళ్ళు వెనకాల నెట్టేసి వీళ్ళని ముందు తోసేసి పడేసారు.
ఘటనపై పోలీసులను వివరాలు అడిగి తెలుసుకున్న హుస్సేన్ నాయక్ ప్రజలను ఎందుకు భయపెడుతున్నారని అడిగారు. దాడి చేసిన వారిపై మాత్రమే చర్యలు తీసుకోవాలని సూచించారు. కలెక్టర్ గ్రామానికొచ్చిన రోజు భద్రతా చర్యలు చేపట్టకపోవడం సరికాదన్న ఆయన లగచర్ల ఘటనపై పది రోజుల్లో నివేదిక ఇవ్వాలని సీఎస్, డీజీపీని ఆదేశించారు.
అయినా కలెక్టర్ గారు వస్తున్నప్పుడు ముందు కరెక్ట్ చూసుకొని ఉండే. కలెక్టర్ గారు వచ్చేటప్పుడు గతంలో పదిహేను రోజులు ఇరవై రోజుల ముందే గొడవ అయింది అన్నారు, ఇంతకుముందు ఏదో గొడవ అయిందన్నారు. దాదాపు ఏడెనిమిది నెలల నుండి వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, రాస్తా రెకోలు చేస్తున్నారు అని చెప్పు. ఇంత తెలిసి కూడా కలెక్టర్ గారు అడ్డదిడ్డంగా ఎలా వచ్చేస్తారండి? కలెక్టర్ అని ఎవరికి తెలుస్తుంది? ఇక్కడ వచ్చే విధానం ఇది కాదు కదా. నోటీసులు ఇవ్వాలి, ప్రొటెక్ట్ పెట్టుకోవాలి, ప్రొటెక్షన్ చేసుకొని ఏం కావాలి తల్లి ఏం కావాలని అడిగి తెలుసుకొని పోవాలి. అది పోకుండా మీ ఇష్టారాజ్యంగా వచ్చేసి మమ్మల్ని కొట్టిరు తిట్టిరు అని చెప్పేసి ఇప్పుడు కావాలని వాళ్ళ మీద కక్షపూరితంగా కేసులు వేసి రాత్రుల పూట వచ్చి బలవంతం చేయడం, ఇబ్బంది పెట్టడం, అక్రమ అరెస్టులు చేయడం కరెక్ట్ కాదు. ఊర్లలో పికెట్ చేసి పోలీసులను రాత్రిపూట పెట్టకండి. ముందు వాళ్ళని స్వేచ్ఛగా జీవించడానికి ముందు టైం ఇవ్వండి, దాని తర్వాత మీరు ఏం కావాలో చూడండి.
లగచర్లలో విచారణ అనంతరం సంగారెడ్డి జిల్లా జైలుకు వెళ్లిన ఎస్టీ కమిషన్ అరెస్టైన పదహారు మందిని కలిసి వివరాలు తెలుసుకున్నారు.